ఇష్టం వచ్చినట్టు చెలరేగారు గత రెండేళ్లుగా. ఇప్పుడు సీన్ మారింది. నోరు జారితే సీన్ సితారవుద్ది. పోలీసుల సమన్వయానికి ఓ హద్దు ఉంటుంది. ప్రతి మనిషికి ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ఉంటుంది. పోలీస్ కూడా మనిషే కదా.
ఎవడా నన్ను మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చినాడు? ఎవడు చెప్పిండా నీకు? ఎవడు చెప్పినాడు? ఎవడు లంజోడు చెప్పండి. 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 ఆగు. ఎవడు తెచ్చినాడు? ఎవడు తెమ్మన్నాడు? ఎవడు చెప్పు. ఎవడ లంజోడు చెప్పండి. ఎవడ లంజోడు చెప్పండి. ఎవడ లంజోడు చెప్పండి. ఎవడ లంజోడు చెప్పండి.
ఫోన్ మాట్లాడుతున్నావు, మమ్మల్ని మాట్లాడి.
వారికుండవా ఆత్మగౌరవాలు, ఆత్మ అభిమానాలు అన్నీ తెలిసి అడ్డగోలుగా జనాన్ని రెచ్చగొడుతూ పోలీసని కూడా చూడకుండా ఎలా తిడుతున్నారో మీరే చూడండి మన ఎమ్మెల్యే గారు.
ఏం మాట్లాడే భాష డీసీపీ గారు విలు, డీసీపీ గారు విలు, డీసీపీని విలు, డీసీపీని విలువ.
తల్లి దైవంతో సమానం అంటారు భారతదేశంలో. ఇలాంటి తల్లి బిడ్డని నీ అమ్మ అంటున్న ఇలాంటి సంస్కారవంతుని చూసి దేశ విదేశాల్లో ఉన్న తెలుగువారు తలదించుకోవాల్సిందే.
ఎవరు మీ ఏసీపీ డీసీపీ రమ్మని, ఎవరు మీ ఏసీపీ డీసీపీ రమ్మని, ఎవరు మీ ఏసీపీ డీసీపీ రమ్మని. డీసీపీ ఎవడు? ఏసీపీ ఎవడు?
ఈ మన గారు ఎమ్మెల్యేనే కాదు, విదేశాల్లో చదువులు వెలగబెట్టి జనం కోసం, తెలంగాణ ఉద్యమం కోసం ఇక్కడికి వచ్చానని చెప్పుకునే ఈ సంస్కారవంతమైన ఎమ్మెల్యేనే ఇలా ప్రవర్తిస్తే సామాన్యుల పరిస్థితి?
ఎవడ లంజోడు చెప్పండి, ఎవడ లంజోడు చెప్పండి, ఎవడ లంజోడు చెప్పండి. ఎవరు మీ ఏసీపీ డీసీపీ రమ్మని.